తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా వనపర్తి.
ముందుగా మనకి ఇంత గొప్ప ధ్యానాన్ని అందించినటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం మాస్టర్స్. ఇంకా ఇక్కడ ఈ ప్రకృతి వ్యాలీలో ఇంత చక్కటి ప్రకృతిలో అడవిలో ఈ 8 సంవత్సరాలుగా ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రాన్ని జరిపిస్తున్నటువంటి జగపతిరాజు గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంత అద్భుతంగా ఉంది అంటే, మేము వనపర్తి నుంచి వచ్చాం మాస్టర్స్. నా పేరు మహేశ్వరి. దాదాపు 700 కిలోమీటర్ల నుంచి వచ్చాము. అక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అయినా కూడా ఇంత దూరం వచ్చాము అంటే కేవలం ప్రకృతిలో జరుగుతున్నటువంటి ఈ అద్భుతాన్ని చూడ్డానికే మాస్టర్స్. మా దగ్గర ఎన్నో సెంటర్స్ ఉన్నాయి, మాస్టర్స్ ఉన్నారు. కాకపోతే మార్నింగ్ జగపతిరాజు గారు చెప్పినట్టుగా కాంక్రీట్ జంగిల్, ఆ సిమెంట్ గోడల మధ్య జరుగుతున్నాయి. కాకపోతే ఇంత చక్కటి ప్రకృతిని చూడ్డానికి, ఇంకా ఇలా ఇక్కడ జరిగే కార్యక్రమం, అన్నదానం దగ్గర జరిగే కార్యక్రమం వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది అయితే మాత్రం ఎంతో అద్భుతంగా ఉంది. నిజంగా మేము ఇవన్నీ కూడా ఇక్కడ నేర్చుకొని పోవడానికే వచ్చాము. మేము కూడా ఇలా ప్రకృతిలో ఇలా గొప్పగా కార్యక్రమాలు చేయాలి, ధ్యాన కార్యక్రమాలు. ఇంకా సార్ చెప్పినటువంటి ఇంటింటి ధర్మ ప్రచారం అన్నారు కదా, అలానే మేము కూడా బాగా అక్కడ ధ్యాన ప్రచారం చేయాలి. ఇంకా శాకాహారం మీద కూడా ఇంకా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి అనిపించింది. సో మేము అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము అని అనుకుంటున్నాం, కానీ అక్కడ అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్న దగ్గర చేయడం ఇంకా అంత గొప్ప విషయం ఏం కాదు. ఇక్కడ ఏ వసతులు లేవు, అన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ముందుగానే ఇంకా ఈ కార్యక్రమాన్ని సార్ చెప్పారు, ఇక్కడ ఏమీ తెలియని బట్టి అమాయకులైనటువంటి ఆటవిక జాతుల వాళ్ళందరి కోసం కూడా చేస్తున్నాము అని చెప్పారు. ముఖ్యంగా శాకాహారాన్ని వాళ్ళందరికీ పరిచయం చేయాలి, మాంసాహారంలో ఉన్నటి వాళ్ళని శాకాహారంగా మార్చాలి అనేది ఎంతో గొప్ప ధ్యేయం సార్. మేము కూడా దీన్ని ఇన్స్పైర్ అవుతున్నాం సార్ మీ ప్రోగ్రాం ద్వారా. మేము కూడా అక్కడ దీన్ని ఇంకా విస్తృతం చేయాలి అని అనుకుంటున్నాము. సో ఈ కార్యక్రమం అటెండ్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము చాలా నేర్చుకుని వెళ్తున్నాము. Thank you, thank you sir.
అందరికీ నమస్కారం మాస్టర్స్. ముందుగా మన జగద్గురు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి స్వర్ణమాల పత్రి మేడంకి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుందాము. అలాగే ప్రకృతి వ్యాలీకి జగపతి రాజు సార్కి కూడా ఒక్కసారి క్లాప్స్ కొట్టుకుందాము. సార్ని చూస్తుంటే అసలు పత్రి సార్ని చూసినట్లుంది. సారు అంటే ప్రతి మాట ఎంత అద్భుతంగా ఉందంటే అసలు ఆ మాటతో పులకించిపోతున్నాం. పత్రి సారు మాట్లాడినట్లుగా ఉంది. ఎంత ఆచరణ ఉందంటే అంత ఆచరణ ఉంది. ప్రతి మాట మాట్లాడమాట మేము ఎంత నేర్చుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ మనం ఆచరించే మనం చేస్తున్నాం అన్ని చేస్తున్నాం, కానీ ఎరకలో లేకు కాబట్టి ఈ సారు చెప్పి ప్రతి మాట నేర్చుకోవాలని ఎంతో అద్భుతం అనిపిస్తుంది మాకు.
ఇంకా ఈ అన్నదానం గురించి కూడా చాలా అద్భుతం. అన్నదానం ఒక ఎన్నో పెళ్లి భోజనం పెట్టినట్టుగా ఉంది. పెళ్లి భోజనం అనేది మనం కొన్ని సంవత్సరాలుగా, అంటే మేము ఎప్పుడో చిన్నప్పుడు కూడా చూసినట్టు నాకు గుర్తుకు లేదు, అంత అద్భుతంగా కూర్చోబెట్టి భోజనం పెడుతున్నారు. ఎంతో ప్రేమగా పెడుతున్నారు, రకరకాల ఐటమ్స్ పెడుతున్నారు. అసలు అది చూసి చాలా అద్భుతం అనిపిస్తుంది. ఆ సార్కి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకోవాలి, ఎంత అద్భుతమైన భోజనం మనకి అంత పెడుతున్నందుకు. ఈ భోజనానికి మనము ఎంత ఇచ్చినా అంటే అసలు ఆ తృప్తి అంటే చెప్పనీకి రావట్లే మాటల్లో, అంత తృప్తిగా ఉంది. అంటే మనం ఎంత ఇచ్చినా తక్కువే. మనము వచ్చి 3 పూటలు తింటున్నాం ఇక్కడ వచ్చి, కానీ మనం ఒక 500 అవి రాసినా కూడా మనం అట్లా అనుకుంటున్నాం, మనం డొనేషన్ ఇస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మనం ఎంత ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు మనం ఇలాంటి ఎవరో దగ్గర మనము అడగాల్సిన అవసరం లేదు మాస్టర్స్. మన పిరమిడ్ మాస్టర్ తలుచుకుంటే మనమే మనము ఆ కలెక్షన్ చేసుకొని మనం ఈ ప్రోగ్రామ్స్ మనం అన్ని మనం చేసుకోవచ్చు. ప్రతిరోజు మనము చేసి ఈ ప్రతి దగ్గర జరిగే ఈ కార్యక్రమానికి మన వంతుగా మనము ప్రతిరోజు మన ప్రతి నెల 500 1000 రూపాయలు మనము పక్కకు తీసి పెట్టుకొని మనం ఎక్కడ కార్యక్రమం జరుగుతుంటే అక్కడ మనము ఇవ్వచ్చు. అలాగే మనకు వీలైనంత మన ఫ్రెండ్స్, మన చుట్టాలు, మన అక్కలు, చెల్లెలు, మనకి ఇష్టమైన వాళ్ళు ఎంతో మంది ఉంటారు, వాళ్ళ దగ్గర కలెక్షన్ చేయొచ్చు. నేను అలాగే చేస్తుంటాను. అంటే మాకు చాలా చిన్న జీతం, అంటే గొప్ప కోసం చెప్పట్లేదు, ప్రతి ఒక్కరూ ఇది చెయ్యాలని కోరుకుంటున్నాను. చిన్న జీతం 40,000 జీతం, ప్రతి నెల 2-3 వేలు ఖర్చు పెట్టి, అంటే మేము కార్యక్రమాలు చేస్తుంటాం, అందరికి ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటాము, టెంపుల్స్ అందరికి పిలిచి టెంపుల్లో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలాగే మా సార్ అది చేస్తుంటారు. నేను ప్రత్యేకంగా 4,000 రెంట్ వస్తుంటది, ఆ రెంట్లో 1000 రూపాయలు పక్కకు పెడుతూ ఉంటాను ప్రతి నెల. ఆ 1000 రూపాయలు కాకుండా మళ్ళీ మా అక్కల దగ్గర 1000 రూపాయలు, మా చెల్లెల దగ్గర 2000, మా అమ్మ దగ్గర 1000 రూపాయలు, అట్లా అన్ని కలెక్షన్ చేసి 1,00,000 రూపాయలు అయిన తర్వాత ఎక్కడ ఒక దగ్గర డొనేషన్ చేయాలని నేను కలెక్షన్ చేస్తూ ఉంటాను. అలాగే లాస్ట్ ఇయర్ మన గురుగారి శక్తి స్థలకు డొనేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు అలాగే కలెక్షన్ చేస్తున్నాను. మళ్ళీ అవి 1,00,000 అయిన తర్వాత వేరే వాళ్ళ ఎక్కడైనా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇవ్వాలని నేను కలెక్షన్ చేస్తూ ఉంటాను. అలా ప్రతి ఒక్కరూ మనం చేయాలి, ఎంతో చేయొచ్చు మనం తలుసుకుంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ నెలకు 100 రూపాయలు ఇచ్చినా మనకు ఎంతో డబ్బులు కూడుతాయి. మన సొంత వాళ్ళు మనం అడిగితే కాదనరు. కాబట్టి చెప్తూ ఉండాలి మనం, వాళ్ళు ఇస్తే సరే ఎక్కువైనా సరే మనం చెప్తూ ఉంటే వాళ్ళు ఇస్తారు. మనతో పాటు వాళ్ళు కూడా భాగస్వాములు, ఎంత గొప్ప కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. ఈ ధ్యానం ఎంత గొప్పదంటే, అంటే నేను అసలు చదువుకోలేదు, నాకు చదువు లేదు, మామూలుగా బయటికి వెళ్ళడానికే భయపడేదాన్ని, మామూలుగా ఎవరితో చదువుకున్న వాళ్ళతో మాట్లాడడానికి భయపడేదాన్ని. అలాంటిది ధ్యాన పరిచయం అయిన తర్వాత బయటికి వెళ్ళి టీచర్లకు, డాక్టర్లకు కూడా ధ్యానం చెప్పగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను. అంటే ఎంత అద్భుతం అనిపిస్తుంది చూడండి.
అసలు ఇంట్లో నుంచే బయటికి వెళ్ళలేని దాన్ని వాళ్ళతో అసలు మామూలుగా అంటే వాళ్ళతో మాట్లాడడానికి భయపడేదాన్ని. ధ్యానం చెప్తున్నాను, వాళ్ళు కూర్చోబెట్టి ఎవరు కలిస్తే వాళ్ళకి నాకు ఏం మాట అనిపించదు, ధ్యానం చెప్పడమే నాకు అదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరం ధ్యానం చేద్దాము, ధ్యాన ప్రచారం చేద్దాము. అలాగే మనకు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలకు మన వంతుగా మనము కూడా ప్రతి నెల ఇంత అని తీసి పెట్టుకొని మనం ఎక్కడ జరుగుతుంటే అక్కడ ఇద్దాం మాస్టర్స్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Okay, thank you very much.
A state అయినా ఏ కంట్రీ అయినా అన్ని దేశాలను కలిపినటువంటి మహా గొప్ప గురువు పత్రిజీ గారు. మళ్ళా అదేవిధంగా మాకు అసలు ఆంధ్ర అంటే మాకు ఇక్కడ బంధువులు లేరు, ఎవ్వరు లేరు. ఇప్పుడు మేము ఈ సారు రాజుగారు ఈ ప్రకృతి వ్యాలీ పెట్టడం వల్ల మేము ఇక్కడ పరిచయం అయ్యి ఇక్కడ ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ ప్రకృతి వ్యాలీని చూడటం జరిగింది. అదేవిధంగా మహాకరుణ అంటే జీవుల పట్ల, మూగజీవుల పట్ల ఎంతో ప్రేమ, కరుణ, దయ, దాక్షిణ్యాలను కలిగి ఉండాలి అని చెప్పినది PSSM ఒకటి, ఈ పత్రిజీ గారు మాత్రమే. అయితే చూడండి, మూగజీవులు వాటికి మాటలు రావు, మనసు లేదు. అవి వాటి భావాలు మనము వాటిని కట్ చేస్తున్నప్పుడు వాటి భావాలు, ఆర్తనాదాలు మనకు వినిపిస్తుంటాయి, కానీ మనం పట్టించుకోం. ఎందుకోసం అంటే మన అవసరం కోసము వాటిని వాడుకుంటాం. అదేవిధంగా ఆ మహాకరుణ అనేది చాలా గొప్ప పదం. మహాకరుణ అనేది చాలా గొప్ప పదం. ఎందుకంటే జీవుల పట్ల ఎవ్వరికి సహృదయము లేదు. వాటిని చంపడం, తినడం అనేది ఈ మానవ జాతికి అలవాటైనటువంటి అంశం. అదేవిధంగా ఈ ప్రకృతి వ్యాలీ చూస్తే చాలా ఎంతో ఆనందంగా, ఎంతో ముచ్చట అనిపిస్తుంది. నేను అడవిలో అంటే నాకు కూడా తెలియదు, ఈ ప్రకృతి వ్యాలీకి వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా ఉంది. సారు మీకు మరొక్కసారి వందనాలు సార్. మరి సారు మాట్లాడుతుంటే చాలా మంచి పత్రి సారు మాట్లాడినట్లు అనిపిస్తుంది. ఒక్కొక్క వాక్యం కానీ సెంటెన్స్ కానీ చాలా మీనింగ్ఫుల్ గా ఉంటుంది, అది చాలా అర్థవంతంగా ఉంటుంది. మళ్ళీ ఈ PSSM లో ప్రేమతత్వము ఉంది అని అక్కడక్కడైనా, కానీ ఇక్కడ ఇంకా చాలా అనిపించింది. ఎంత గొప్పగా ప్రేమ, ఇంత కరుణ, ఇంత మంచి చాలా ఆనందం అనిపిస్తుంది. మరి సారుకు మనం ఎంత సారు గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి మన పత్రి సారు ఏ విధంగా అయితే చేస్తున్నారో సారును చూస్తే మేము వచ్చినప్పటి నుంచి అదే అనుకుంటున్నాం. ఆ సార్ను చూస్తే సారు అదే విధంగా మనకు జ్ఞాపకాలు వస్తున్నాయి అని మేము అనుకుంటున్నాం. మరి సారు ఇంకా అంచెలంచెలుగా ఈ ప్రకృతి వ్యాలీ ఎదిగి ఇంకా చాలా లక్ష లక్షన్నర ఈ ప్రాంగణం మొత్తం నిండిపోవాలి.
నిండిపోయి అందరూ ధ్యానులు, ధ్యానమయము, తర్వాత శాకాహారము చేయాలి. తర్వాత సార్ ఇక్కడ మేము చూస్తున్నాము వచ్చినప్పటి నుంచి ఈ చుట్టుముట్టు ఉండేటువంటి గ్రామాలను మొత్తం దత్తత తీసుకొని వారికి శాకాహారము తర్వాత ధ్యానము వాళ్ళకు ప్రచారం చేసినట్లని మాకు అనిపిస్తుంది. వాళ్ళను మార్చేసిండ్రు అనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము భోజనానికి వెళ్ళినప్పుడు చాలా చుట్టుముట్టు ఉండేటువంటి గ్రామాలే వస్తున్నారు. చూడండి, మనకు బంధువులు రారు, ఆత్మ బంధువులే ప్రేమతత్వాన్ని పంచుతారు. బంధువులు ఎంతవరకు అంటే బంధం ఉన్నంత వరకే, ఆ మాయలో మనము చిక్కుకొని ఉన్నంత వరకే. అదే విధంగా మనకు ఈ యొక్క PSSM అన్ని ఫ్రీ, ఫ్రీ అనేది ఇదొక్క సంస్థలనే మాత్రమే. అందుకే ప్రతి ఒక్కరము మనము ధ్యానం చేయాలి, ప్రతి నిత్యం చేయాలి. మనకు తెలిసింది వాళ్ళకి చెప్పుదాం. సార్ చెప్పారు కదా, ఏ చెప్తే ఏ, బి వస్తే బి, సి వస్తే సి. అదే విధంగా ఏదో మనం ఎంతో చెప్పాల్సిన అవసరం లేదు, మనకు తోచింది మనం చెప్తే వాళ్లకు ఎప్పుడో ఒకసారి మనం భూమిలో జొన్న విత్తనాలు వేస్తే అది వర్షం వచ్చి ఎప్పుడో ఒకసారి పంటగా మారుతుంది. అదే విధంగా మనము ధ్యానం తెలియని వాళ్లకు ధ్యానం చెప్తే ఎప్పుడో ఒకసారి వాళ్లకు అది మొలకెత్తుతుంది, అంటే వాళ్ళకు వచ్చేస్తుంది. చూడండి, మనము ఇంకా చాలా మాయలో ఉన్నారు జనాలు. చాలా మాయ అంటే మనసు, మనసు ఆలోచన పుట్ట. నిన్న ఒక గురువు గారు చెప్పారు కదా, మనసు అంటే ఏంటంటే ఆలోచనల పుట్ట. అయితే మాయ, మాయ అంటే ఒక ఎగ్జాంపుల్గా ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. అయితే ఒక గొప్ప కోటీశ్వరుడు, అతనికి చాలా ఆస్తులు, అంటే ఎలా ఏ విధంగానో ఒక విధంగా సంపాదించుంటాడు. అతనికి ముగ్గురు కొడుకులుంటే లాస్ట్ చిట్ట చివరగా అతనికి ప్రాణము పోయే పరిస్థితి వచ్చింది. అయినా అతనికి ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం పోలేదు, ఆయన వాటినే చూసుకుంటున్నాడు. అయితే ఆ కొడుకులకు ఏమని చెప్పిండంటే, నాయన నా చివరి దశ వచ్చేసింది నాకు అని చెప్పేసింది. అయితే ఇంకా తండ్రి కదా, ఎంతైనా వాళ్ళకు బాధ ఉంటది. అయితే ఒక పెద్ద కుమారుడు ఏం చేసిండంటే తల వైపు కూర్చున్నాడు, ఇంకో చిన్న కుమారుడు కాళ్ళ వైపున కూర్చున్నాడు, ఇంకో కుమారుడు మధ్యలో కూర్చున్నాడు. అయితే వీళ్ళు ముగ్గురు తండ్రి చుట్టుముట్టి కూర్చుంటే వాళ్ళు తండ్రి చివరి దశలో ఉన్నారు కదా అని బాధపడుతుంటే తండ్రి ఏమని అడిగిందంట అంటే, షాపు కట్టేసి వచ్చిండ్రా అని అడిగిందంట. ఆ విధంగా అంటే చివరి దశలో ఉంటే కూడా మనకు మాయ, ఈ ఆస్తుల మీద, ఈ అంతస్తుల మీద, ఈ డబ్బు మీద వ్యామోహం పోలేదు అని అర్థం.
Thank you master, thank you, thank you sir.
మొట్టమొదటిగా ఒకసారి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజు గారికి నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి నాకు తెలియదు ప్రకృతి వ్యాలీ అనేది. ఫస్ట్ మాకు డిసెంబర్ నెలలో వంశీకృష్ణ సారు అక్కడికి వన్ డే ప్రోగ్రామ్కి వచ్చారు. సార్ వచ్చేసి, రండి అమ్మ మీరు చాలా బాగుంటుంది, మీరు హిమాలయాలు చూసారో తెలియదు కానీ ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి అన్నారు. అందుకు అవునా అనుకుని నేను ఇంక అప్పటి నా మనసులో అప్పటికి నేను అనుకున్నాను, ఓహో సరే వెళ్దామని అనుకున్నాను. అలానే నేను అనుకున్నట్టుగానే నేను మా వారు మా ఫ్రెండ్స్తో వనపర్తి టీంతో వచ్చాను. యాక్చువల్గా మాది నాగర్ కర్నూలు వచ్చాము. అయితే ఇంకొక విషయం, ఒక రెండు మాటల్లో నేను ఎలా అయ్యింది అనేది ఒక రెండు మాటల్లో నేను చెప్పి ముగిచ్చేస్తాను. నేను వచ్చేసి వనపర్తి నుంచే ధ్యానం నేర్చుకున్నాను. ధ్యానం వచ్చేసి మా బాబాయ్ దగ్గర నేర్చుకున్నాను. అయితే ధ్యానం నేర్చుకున్నాను కానీ ఈ యొక్క మార్గాన్ని అప్పట్లో భీంశెట్టి వెంకటేశ్వర్లు సార్ గారు ఉండేవారు. ఆయన ఆధ్వర్యంలో ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. సాధన అంటే ఎలా చేయాలి, ఎలా ఉండాలి. అసలు నేను వచ్చింది ఇంటర్లో ఉన్నప్పుడు ధ్యానంలో వచ్చాను 2008లో. అంటే ఇంటర్ అంటే ఒక టీనేజ్ అన్నట్టు, అంటే ఒక గోలగా ఉంటుంది సతమతంగా. ఆ ఏజ్లో నేను ధ్యానంలోకి రావడం అంటే జీవితం అంటే ఎలా ఏంటి, ఎంతసేపు ఉన్నా నాది కొంచెం భయంతో సిగ్గు మొహమాట చాలా ఉన్నాయి. మెయిన్ ఆఫ్ ఆల్ భయం పోగొట్టుకున్నాను ఈ ధ్యానంలో, సిగ్గు కానీ ఇంకా ఎన్నో పోగొట్టుకున్నాను ఈ ధ్యానం ద్వారా. నాకు ఈ ధ్యానం చేయాలో మంచి కుటుంబం నాకు దొరకడం కూడా ఎంతో ఆనందంగా ఉంది. మా ఇంట్లో మా ఫ్యామిలీ అంతా శాకాహారము. దానిలో వచ్చేసి మా సార్ వాళ్ళన్న కూడా సిఏ, అంటే అతను కూడా ఎంతో ప్రచారం కూడా చెప్పడం, తినడం, అంతా కుటుంబం నాకు సహకరించడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇక్కడికి ఇంతగా సహకరించి వాళ్ళ కృతజ్ఞతలు. ఇంకా ఇక్కడికి వచ్చేసి రెండు మాటల్లో నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే, ఇక్కడికి రాగానే సారు కనిపించి ఎక్కడి నుంచి వచ్చారమ్మా అంటే ఇలా అంటే అవునా రండి, ఎంతో ఆప్యాయతంగా ఆ పలకరింపు. నువ్వు ఏ టైంకి వెళ్ళు అక్కడికి కూర్చొని అక్కడ భోజనాలు ప్రేమగా పెట్టడం, అసలు మామూలుగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఎలా ఉందో అలానే ఉంది. నాకు బాగా నచ్చింది అరిటాకుల భోజనంలో ఇక్కడ ఈ నేచర్లో నాకు చాలా ఉంది. Thank you.
2 minutes రెండు పాట పాడతాను సార్ది. మన ధ్యాన జీవితం ఎంత వైభోగంగా ఉంది అనేది ఆ సార్ పాడిన పాట. ఎంత భాగ్యమో ఎంత సౌఖ్యమో, ఎంత భాగ్యమో ఎంత సౌఖ్యమో ధ్యాన యోగము జ్ఞాన జీవితము ఎంత భాగ్యమో ఎంత సౌఖ్యమో. ఆనాపానసతి ఆనాపానసతి హంసయానము ఆనాపానసతి హంసయానము నిర్వాణాత్మకము. మర్చిపోయా. ఎంత భాగ్యమో ఎంత సౌఖ్యమో ఆనాపానసతి ఆనాపానసతి హంసయానము ఆనాపానసతి హంసయానము కర్మాక్షాళనము దివ్యనేత్రము కర్మాక్షాళనము దివ్యనేత్రము ఎంత భాగ్యమో ఎంత సౌఖ్యమో మధ్యే మార్గము. Thank you very much master, time అయింది. Thank you, thank you.
గట్టిగా క్లాస్ కడదాం వనపర్తి మాస్టర్స్కి.
బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.